నిలబడ్డం అవి ఏం చేయకండి, మీరు నమస్కారం పెట్టడం అవి చేయకండి అని ముందే కొడుకు తండ్రికి చెప్పుకుంటాడు కదండి. అయినా ఇప్పుడు ఆ కొడుకు ఇన్స్పెక్షన్కి వస్తుంటే కారు వచ్చేసి కారు దిగిపోయి స్టేట్ లెవెల్ ఆఫీసర్ ఆయన, ఇక్కడ ఉన్న ఆఫీసర్ గారు కూడా లేచి నిలబడి ఎదురొస్తే గబగబా ఆయన మెట్లెక్కి ఆఫీసులోకి వచ్చి ఇన్స్పెక్షన్ కి లోపలికి వెళ్ళి ఒక్కొక్కరిని పిలుస్తూ ఆఫీస్ చూడడానికి బయటికి వస్తుంటే ఇన్నాళ్ళు తనతో మాట్లాడిన వాళ్ళు ఆయన్ని తనని ఆయన్ని తనని చూస్తుంటే ఆ కొడుకు ఆ తండ్రి భావాలు ఎలా ఉంటాయండి? ఎంత ఆనందాన్ని పొందుతాడో. అబ్బా నా జన్మ ధన్యం, నా కొడుకు ఇంత అధికారి. అందరి దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకుంటూ ఆ కొడుకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి నమస్కారం పెట్టి, సార్ నా పేరు ఇది, నేను ఇది చూస్తుంటాను సార్ అంటుంటే, అలా తండ్రి దాకా వెళ్ళి ఈ పిల్లవాడే తండ్రికి నమస్కారం చేసి ఏమీ అడగకుండా పక్క నుంచి వెళ్ళిపోయాడు అనుకోండి, అబ్బా ఏమి కొడుకుని కన్నావా, ఆయన వెళ్ళిపోగానే వచ్చి కౌగులించేసుకోవాలి తండ్రిని. నందీశ్వర శిలాదులు ఆ స్థితిని పొందారండి లోకంలో. ఆయన ప్రమదగణాల్లో ఒకడు, నందీశ్వరుడు ప్రమదగ ప్రమదగణాలకి అధిపతి, ఇద్దరు శంకర కింకరు. ఇది వాళ్ళ యొక్క గొప్పతనం. మీరు సృష్టిలో చూసారా ఇంత చిత్రం? ఇది నందికేశ్వరుడి యొక్క చరిత్ర. కనుక ఇప్పుడు ఇంకొక వరం ఇచ్చేవాడు నందీశ్వరుడితో, ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు వెళ్ళి ఉంటే నేను అక్కడికి వచ్చేసి ఉంటాను. కాబట్టి నందీశ్వరుడు ఉంటే ఎవరుంటారు? శివుడు ఉంటాడు. నేను ఎక్కడైనా ఉంటే నువ్వు ఉంటావు. నేను శివుడిగా ఎక్కడైనా శివాలయం కట్టారో లింగ ప్రతిష్ఠ చేసి విడిచిపెడితే అది శివాలయం కాదు, నా ఎదురుగుండా నువ్వు ఉండాలి. కాబట్టి నువ్వు ఎచ్చట ఉంటావో అక్కడ నేను ఉంటాను, నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడికి నేను వచ్చేస్తాను. అంటే ఇప్పుడు నిజంగా ఎంత స్థితిని ఇది శిలాదుడు అడిగింది. గొప్ప భక్తి తత్పరుడు కావాలి నా కొడుకని అడిగాడు. ఆ పుట్టినవాడి భక్తికి ఈశ్వరుడు వశుడైపోయాడు. వశుడైపోయి ఈ వరం ఇచ్చాడు. అయితే చిత్రం ఏమన్నారంటే ఇందులో, ఈ లీల ఎవ్వడేనియ లోలమతిన్ వినినా చదివినా లోకసుఖంబు చాలబడసి పరమందున నీలగ్రీవని పదంబు నెక్కును మౌనుల్. ఎవరైనా ఈ నందికేశ్వర చరిత్రని చదివినా, చేతులొగ్గి నమస్కరిస్తూ విన్నా, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని, నందికేశ్వరుడి యొక్క వైభవాన్ని మనసులో తరించుకుని మురిసిపోయినా వారికి ఇహమునందు సమస్త సుఖములనిచ్చి అంత్యమునందు ఇది విని పరవశించిపోయిన వారిని ఈశ్వరుడు తన ప్రమదగణములలో ఒకరిగా చేర్చుకుంటున్నాడు అని అభయం ఇచ్చారు. అయితే మీరు ఒక చిత్రం చూడండి, నందీశ్వరుడు వృషభంగా ఎందుకుంటాడు అన్న విషయాన్ని మీకు నేను విజ్ఞాపన చేశాను, ఆది వృషభము అని.
అయితే శైవాగమం ఒక ఆంక్ష విధించింది. శివలింగ దర్శనం చేసేటప్పుడు శివాలయంలో మనం వెళ్ళాం కదా అని చెప్పి నందీశ్వరుడి పక్క నుంచి వెళ్ళడం కానీ, నందికి శివుడికి మధ్యలోంచి వెళ్ళడం కానీ చేయరాదు. శివాలయంలో దర్శనం చేసేటప్పుడు ఎలా చెయ్యాలో శైవాగమం చెప్పింది. అలా తప్ప వేరొకలా దర్శనం మీరు చేయరాదు. అలా చేస్తే ఏమవుతుందో తెలుసండి? వేరొక మాటలో చెప్పాలంటే శివుడి యొక్క కోపమునకు గురవుతారు. ఎందుకని ఇది శివుడి యొక్క వరం. ఎలా చెయ్యాలి? వృషస్య వృష వృషణం స్పృష్ట్వా శృంగమధ్యే సదాశివం దృష్ట్వాక్షణం నరోయాతి కైలాసే శివ సన్నిధిం. తోక పక్కకి పడవేసి వృషణములు కనపడేటట్టుగా పడుకుని ఉంటుంది నంది నందీశ్వరుడి యొక్క మూర్తి. ఎడమ చేతి బొటన వేల్ని, ఎడమ చేతి చూపుడు వేల్ని నంది యొక్క శృంగములు కొమ్ముల మీద వేసి కుడి చేతితో ఆయన యొక్క వృషణములను పట్టుకుని రెండు వేళ్ల మధ్యలోంచి శివలింగాన్ని చూస్తూ హరహర మహాదేవ శంభో శంకర అనాలి. ఇలా ఎవడన్నాడో వాడు కైలాసమునందు శంకరుణ్ణి దర్శనము చేసినటువంటి పుణ్యం వాడి ఖాతాలో వేస్తారు. కాబట్టి నందీశ్వరుడి యొక్క శృంగముల మధ్య నుండి తప్ప శివలింగ దర్శనము చేయరాదు. చాలా మంది తెలియక ఏం చేస్తుంటారో తెలుసా అండి? శివాలయంలోకి నంది పక్క నుంచి లోపలికి వెళ్ళిపోయి ఆ శివలింగానికి నందికి మధ్యలో నిలబడతారు. అటువంటప్పుడు ఎవరైనా ఆగమం తెలుసున్నవాడు నందీశ్వరుడి యొక్క శృంగముల మధ్యలోంచి చూసే ప్రయత్నం చేస్తే అడ్డుగా నిలబడిన వాడి పృష్ఠభాగం కనబడితే వాడు ఖేదం పొందితే కొత్త పాపం కూడా వాడి ఖాతాలో పడుతుంది. అర్చకునకు తప్ప శివాలయములో శివలింగమునకు నందికి మధ్య తిరిగే అధికారము ఎవ్వరికీ లేదు. ఆయన నందీశ్వరుడు జీవుడికి సంకేతం, శివుడు బ్రహ్మమునకు సంకేతం. జీవ బ్రహ్మల మధ్య భేదము చెప్పడం గాని మధ్యలోకి వెళ్ళడం కానీ చేయరాదు. కాబట్టి ఎప్పుడూ అలా దర్శనం మాత్రం చెయ్యకూడదు. ఆ శృంగముల మధ్యలోంచి చూడాలి. ఒకే ఒక్కసారి మాత్రం మినహాయింపు. ఎప్పుడు మినహాయింపు? ఆయనకి కవచం పెడతారు సాయంకాలం. కవచం అంటే అలంకారమైపోయినటువంటి మూర్తి, శివుడి యొక్క ఆ ఊర్ధ్వభాగం, వక్షస్థలం, శిరస్సు, చంద్రరేఖ, త్రిశూలం అన్ని కనబడుతుంటాయి. ఆ కవచం తొడుగుతారు. అలా తొడిగి ఉంటే మాత్రం నంది శృంగములలోంచి చూడక్కర్లేదు, మీరు తిన్నగా శివదర్శనం చేయవచ్చు. శివదర్శనం ఇంకా అలా పెట్టి లేదు అంటే మీరు నందీశ్వరుడి యొక్క శృంగముల మధ్య నుంచే చూడాలి. అలా చూడడమే అంత అవసరమైతే అరటిపండు ముక్కలు పట్టుకెళ్ళి శివుడి ఆ నందీశ్వరుడి మూతికి రాసేయడం, కార్తీక దీపాలు పేరు చెప్పి నందీశ్వరుడి తోక కింద పెట్టేయడం, ఇవి ఎంత పాపభూయిష్టమైన పనులో మీరు ఆలోచించండి ఒక్కసారి. మనం చేసేటటువంటి పనులు పుణ్యం పేరుతో హద్దులేని పాపాలు చేస్తుంటాం. అలా చెయ్యకూడదు.
మీ ఇంకొకటి, ఎప్పుడైనా శివాలయం లోపలికి వెళ్ళి పూజ చేసుకోవాలనుకుంటే, మీరు శివాలయంలో ఏదైనా పూజకి ఇస్తున్నారనుకోండి, లోపలికి తిన్నగా వెళ్ళరాదు, శైవాగమం ఆంక్ష పెట్టింది. మీరు నందీశ్వరుడి శృంగములలోంచి శివలింగ దర్శనం చేసిన తర్వాత ఆగి నందీశ్వరుడికి నమస్కరించి ఒక మాట చెప్పాలి. నందీశ్వరా నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని అడగాలి. అయ్యా ఎవరు నువ్వు? నందీశ్వరా నమస్తుభ్యం, ఓ నందీశ్వరుడా నీకు నమస్కారం. సాంబానంద ప్రదాయక స అంబ, అంబతో కూడినటువంటి శంకరుడి వలన మాయందు ప్రవర్తించవలసినటువంటి ఆనందమునకు కారణభూతుడైనటువంటి వాడివి. మహాదేవస్య సేవార్థం, నేను మహాదేవుని యొక్క సేవ చేసుకోవాలని లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను. అలా నేను సేవ చేసుకోవడానికి అనుజ్ఞాం దాతుమర్హసి, నాకు నీవు అనుజ్ఞను ఇయ్యవలసినది అని చెప్పి మీరు లోపలికెళ్ళి పూజ చేసుకోవాలంటే గోత్రనామాలతో ఇవ్వాలి తప్ప మీరు నందీశ్వరుని యొక్క అనుమతి లేకుండా శివాలయంలో పూజ చేయరాదు. ఈ నందీశ్వరుడు మీరు చూడండి, నాలుగు పాదములతో చక్కగా అలా పడుకుని ఉంటాడు. ఆ ఆవిడ సభలో ఉన్నారో లేరో కానీ ఓ చాలా సంతోషం శర్మ గారు. ఆ శివుడు గురించి చెప్పేటప్పటికి సుబ్రహ్మణ్యుడు వస్తుంటాడు. ఆ మనం ఈ సభలో ఉన్నారో లేరో నాకు తెలియదు అసలు. లేకపోతే ఆవిడ ఒకసారి మైక్ దగ్గరికి పిలిచి పాడమన్నారు. రాజీ గారు ఉన్నారేంటి ఎక్కడైనా? లేపాక్షి బసవయ్య లీచిరావయ్య కైలాస శిఖరిలా కదలిరావయ్య అని ఆ బసవయ్య ధర్మమునకు మారు పేరు. ఆ లేపాక్షిలో ఉండేటటువంటి బసవయ్య అంత అందంగా ఉంటాడు. ఆయన నాలుగు పాదములతో పడుకుని ఉంటాడు. ఆ నాలుగు పాదములు ఏమిటో తెలుసా అండి? అది ధర్మము. ఆ ధర్మము మీదనే భగవంతుడైనటువంటి శివుడు అధిరోహించి ఉంటాడు. మీకు ధర్మమే సమస్తమును తీరుస్తుంది, ధర్మమే సమస్తమునకు ఆలవాలమవుతుంది. ఆ ధర్మమే నందీశ్వరుడి యొక్క నాలుగు పాదములుగా ఉంటుంది. ఆ నాలుగు పాదములు ఏమిటో తెలుసా అండి? మీకు కనపడేటటువంటి డెక్కలు అవే సత్యము, శౌచము, తపస్సు, దయా. మీరు ప్రతిరోజు నందీశ్వరుడి యొక్క వృషణాల్ని పట్టుకుని ఆయన శృంగముల మధ్యలోంచి చూడడం మీకు అలవాటైతే మీకు తెలియకుండా ఈ నాలుగు గుణాల్లో కొన్ని గుణాలు మీ యందు ప్రసరిస్తాయి. కనుక ఏమవుతుంది అంటే ఈ నాలుగు పాదముల చేత నందీశ్వరుడు ధర్మమే తానై ఉన్నాడు. నాకు వచ్చే ముందు పరమాచార్య స్వామి వారి ఆ నైషధంలో ఒక గొప్ప శ్లోకం ఉంది. ఆ భోజ మహారాజు గారు చంపూ రామాయణంలో చెప్తారు. ఎంత అందమైన శ్లోకం! ఆ చంపూ రామాయణం కూడా ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు?
భోజరాజు గారు నిష్కారణంగా కాళిదాసు గారి దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పారు. భోజరాజు చచ్చిపోయి ఇవాళకి పదకొండు రోజులు అయింది. ఆ మాట వినగానే కాళిదాసు గారికి ఈ మాట చెప్పగానే కాళిదాసు గారు నిజంగా భోజరాజు గారు చచ్చిపోయారు అనుకుని శ్లోకం చెప్పారు. చెప్పేటప్పటికి భోజరాజు గారు నిజంగా చనిపోయారు. ఆయన మాట సత్యమైపోతుంది. ఆయన చనిపోయేటప్పటికి నిజంగా భోజరాజు చనిపోయాడు, ఇప్పుడే నా దగ్గరికి వచ్చి చెప్పడం వల్లే చచ్చిపోయాడు నేను అనడం వల్ల అని తెలుసుకుని కాళిదాసు గారు ఏడ్చాడు. ఏడిస్తే సరస్వతీదేవి ప్రత్యక్షమైంది. నీ ఏడుపు నేను చూడలేను, నా స్వరూపమే నువ్వు. ఎప్పుడైనా భోజ కాళిదాసులు విందురుగానే అయ్యో బాబోయ్ ఏమి చరిత్రోది.